ఆసియా కప్ 2025లో భాగంగా ఒమన్పై పాకిస్తాన్ జట్టు గెలిచింది. అయితే ఇది అందరూ ఊహించని విషయమే. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 160 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో ఒమన్ జట్టు 67 పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది. 93 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో ఒమన్ బౌలర్లు రాణించినా కూడా ఇక్కడ పాకిస్తాన్ బ్యాట్స్మెన్స్ మాత్రం దారుణంగా విఫలమయ్యారు. అయితే భారత్తో కీలక మ్యాచ్కు ముందు పాకిస్తాన్ బ్యాటింగ్ బలహీనతను బయటపడడం ఆ జట్టు శిబిరాల్లో ఆందోళన కలిగిస్తోంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాకిస్తాన్కు ఓపెనింగ్ దారుణంగా మొదలైంది. ఒమన్ లాంటి పసికూన జట్టు చేతిలో కూడా వీళ్ళు తడబడ్డారు అంటే భారత్ లాంటి పటిష్టమైన జట్టు విషయంలో ఏమవుతారో ఆ దేవుడికి తెలియాలి. మొదటి ఓవర్లోనే ఓపెనర్ సైమ్ అయూబ్ పరుగులేమీ చేయకుండా అవుట్ అయిపోయాడు. డకౌట్ గా వెనుతిరిగాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన మహమ్మద్ హారిస్ అలాగే ఫర్హాన్ ఇద్దరు కూడా ఇన్నింగ్స్ ని కొంతవరకు నిలబెట్టారు. వీరిద్దరూ కూడా రెండో వికెట్ కు 85 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. హారిస్ 43 బంతుల్లో మంచిగానే 66 పరుగులు చేశాడు. అయితే ఇక హారిస్ అవుట్ అయిన తర్వాత పాకిస్తాన్ కెప్టెన్ అలీ అఘా మళ్లీ డకౌట్ గా వెనుతిరిగాడు. హసన్ నవాజ్ 9 పరుగులకి అవుట్ అయ్యాడు. ఇక వరుసగా వికెట్లు పడిపోతూ ఉండడంతో రన్ రేటు తగ్గింది. చివరిలో ఫకర్ జమాన్ 23 పరుగులు చేశాడు. నవాజ్ 19 పరుగులు చేశాడు. ఇలాగా వేగంగా కొంత పరుగులు చేసి 160 పరుగులకు చేరుకున్నారు. ఈ మ్యాచ్ లో ఒమన్ బౌలర్లు ఇర్రగా తీసేశారు. అమీర్ ఖలీం 4 ఓవర్లో 30 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా భారీ స్కోర్ సాధించాలని ఆశించిన ఒమన్ బౌలర్లు దాన్ని అడ్డుకున్నారు. ఒమన్ బౌలర్లు మన భారత బౌలర్లు కన్నా కూడా కొద్దిగా ప్రదర్శన తక్కువే చేసినప్పటికీ ఒమన్ లాంటి పసికూన జట్టు ధాటికి పాకిస్తాన్ బ్యాటింగ్ చిగురుటాకులా ఓడిపోయింది. ఈ క్రమంలో భారత జట్టుకు పాకిస్తాన్ ని ఎలా దెబ్బతీయాలి అనే విషయం పైన ఒక పక్కా ప్రణాళిక అయితే వచ్చేసింది. అంతేకాకుండా ముఖ్యంగా బ్యాటింగ్ లో విఫలమవ్వడం, జట్టు మధ్య ఓవర్లలో తలపడటం, అలాగే ఇక టైలెండర్లు పెద్దగా రాణించకపోవడం, ఓపెనింగ్ విఫలమవ్వటం, ఇలాగా దాదాపుగా లోపాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయటపడ్డాయి. అయితే ఇంకా నిజం చెప్పాలి అంటే ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది అన్నట్టుగా ఇంత దరిద్రమైన పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పటికీ కూడా పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన అలీ అఘా మాత్రం అబ్బో భారత్కు చాలా అంటే చాలా ఎక్కువగా వార్నింగ్లు ఇవ్వడం జరిగింది. అయితే నిజానికి భారత్ కీలక మ్యాచ్ ముందు బ్యాటింగ్ బలహీనతలు బయటపడటం, అనంతరం ఆ పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా కవర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా వాళ్ళ బలహీనతను బయట పెడుతున్నాయి. బ్యాటింగ్ లో మేము ఇంకా బాగా కష్టపడాలన్న విషయం మాకు అర్థమవుతోంది. కానీ ముఖ్యంగా టాప్ ఆర్డర్ వైఫల్యం నన్ను నిరాశపరిచింది. కానీ మా బౌలింగ్ బాగా రాణించింది. మేము భారత్ లాంటి పటిష్టమైన జట్టుతో ఆడుతున్నప్పుడు ఖచ్చితంగా మా బౌలర్లు వాళ్ళ పైన ఎక్కువగా ఒత్తిడి తీసుకొస్తారు. దాంతో మాకు ఎక్కువగా బ్యాటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకనంటే మేము భారత్కి ఎక్కువగా లక్ష్యం అయితే టార్గెట్గా చేయనివ్వం. అంటే వాళ్ళు మొదటగా బౌలింగ్ చేసేటట్టయితే బ్యాటింగ్ విషయంలో మన భారత్ను పూర్తిగా కట్టడి చేస్తామని చెప్తున్నాడు అనమాట. అంతేకాకుండా మా స్పిన్నర్లు చాలా మంచి బౌలింగ్ చేస్తారు. షాహిన్ ఆఫ్రిది తన రెండో స్పెల్లో, అలాగే ఫహీమ్ అష్రఫ్ తన అద్భుతమైన బౌలింగ్ చేశాడు. మాకు ముగ్గురు ప్రధాన స్పిన్నర్లు ఉన్నారు. వారందరూ ఒకరితో ఒకరు అస్సలు మ్యాచ్ కారు, భిన్నంగా ఉంటారు. బౌలింగ్లో మాకు మంచి ఆప్షన్స్, మాకు బలం ఉంది. అదే భారత బ్యాటర్స్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాంతో ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అఫ్ కోర్స్ మేము బ్యాటింగ్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి, కానీ మాకు ఆశించిన స్కోర్ రావటంలో మేము ఎక్కువగా కష్టపడతాము అంటూ ఒమన్ లాంటి పసికూన జట్టు పైన బ్యాటింగ్ సరిగ్గా చేయలేక చాలా అంటే చాలా కష్టపడినప్పటికీ మాత్రం పైన మేకపోతు గాంభీర్యాన్ని చూపించాడు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్పాడంటే, మేము ఎన్ని పరుగులు చెయ్యాలి అనేది చెప్పడం కష్టం, కానీ మ్యాచ్ మొదలైన తీరు చూసి మేము సులభంగా 180 పరుగులు చేయాల్సి ఉంటుందని అనుకున్నాం, కానీ క్రికెట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం అంటూ చెప్పుకొచ్చాడు. మేము గత 2-3 నెలలుగా మంచి క్రికెట్ ఆడుతున్నామని, అదే సమయంలో భారత్ మా పైన గెలవడం చాలా కష్టమని, భారత్ వ్యూహాలను మేము చాలా ఈజీగా దెబ్బతీస్తామని, ముఖ్యంగా మాకు కొంతమంది ఆటగాళ్ళు ఫోకస్లో ఉన్నారని, ఆ ఆటగాళ్ళని మేము 5 ఓవర్ల లోపు అంటే పవర్ ప్లేలోనే వాళ్ళ కథ ముగించేస్తాము అంటూ మాట్లాడడం జరిగింది. ప్రపంచంలో మేము ఏ జట్టునైనా ఓడించగలమని, భారత జట్టు మాకేమీ గొప్ప విషయం కాదని, అయితే భారత్లో జరిగే మ్యాచ్లో మా బలాబలహీనతను నిరూపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ, అయితే మాకిప్పుడు వచ్చిన ఒక పాయింట్ మాకు చాలా బెస్ట్ పాయింట్ అని, ఈ విషయంలో మేము కొంతవరకు మెరుగుపరుచుకునే అవకాశం ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. మరోవైపు పాకిస్తాన్ సంబంధించిన మాజీ దిగ్గజాలు షాహిద్ ఆఫ్రిది లాంటి వాళ్ళు భారత క్రికెట్ జట్టులో అసలు భారతీయులను నిరూపించుకోవడానికి మన భారత ఆటగాళ్ళు ఎక్కువగా కష్టపడుతున్నారట. అయితే ఈ విషయం పైన అసలు ఆటగాళ్ళు అంటే మా పాకిస్తాన్ ఆటగాళ్ళు అసలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరమే లేదని, అయితే మొత్తం అంతా కూడా సాఫీగా జరుగుతుందని, భారత్ పైన గెలవడం కాదని, అసలు ఈ ఆసియా కప్ గెలిచేదే పాకిస్తాన్ అంటూ చాలా ద్వంద్వ వైఖరిలో మాట్లాడుతున్నారు. మరో పక్కన అదే పాకిస్తాన్కు చెందిన షోయబ్ మాలిక్ మాత్రం అభిషేక్ శర్మ ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ చూసి బ్యాటింగ్ చూసి మా పాకిస్తానీ ఆటగాళ్ళకి ఖచ్చితంగా వణుకు పుడుతుంది అంటూ చెప్పుకొస్తున్నారు. మరి దీన్ని బట్టి మీకేమర్థమైంది ఫ్రెండ్స్ అనేది మాకు కూడా తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.